ఆకాశ గంగమ్మ భువికి దిగనంటే పాతాళ గంగమ్మ పైకెగరనంటే పొడమి తల్లికి నీటి బొట్టెలా దక్కు, కడగండ్ల రైతన్న కింకెవరు దిక్కు. రెక్కలు ముక్కలై ఎముకల గూడైనా డొక్కలు నిండని ఓ పేద రైతన్నా బ్రతుకే బరువు ఆయిరు అన్నా బాధలు తప్పవాయిరు అన్నట్లుగా వ్యవసాయ రైతులకు వ్యవసాయం పూర్తి అయ్యే వరకు ఏదో ఒక ప్రకృతి రూపంలో ఏదో ఒక విపత్తు వచ్చి రైతు సోదరులకు అన్యాయం నష్టం జరుగుతూనే ఉంటుంది. ఈ సంవత్సరం జూన్ నెల మొదటి వారంలోనే బాగా వర్షాలు రావడంతో మంచి సీజన్లో వర్షాలు వచ్చాయని రైతు సోదరులందరూ ఆనందపడుతూ లక్షలలో అప్పులు చేసుకొని వ్యవసాయానికి పశువులు లేని వారు కూడా వ్యవసాయ పశువులు కొనుక్కొని వ్యవసాయ పశువులతో దుక్కులను దున్నుకొని భూములలో దుక్కులు దున్నుకొని వెంటనే వ్యవసాయ భూములలో పత్తి గింజలు, సజ్జలు, జొన్నలు, ఆముదాలు, కంది గింజలు ఇంకా ఎన్నో రకాల పంట గింజలతో పాటు వాటికి కావలసిన ఎరువులను కూడా వ్యవసాయ భూములలో వేసి మళ్లీ వానదేవుని కోసం ఎదురు చూస్తే జూన్ మొదటి వారం నుండి ఇప్పటి వరకు వానలు రాక భూమిలో వేసిన గింజలు మొలకెత్తగా ఎలా బ్రతకాలి, ఏం చేసి బ్రతకాలి దేవుడా అంటూ మా గ్రామాలలో 80% రైతులు వర్షాలపైనే ఆధారపడుతూ బ్రతికే వాళ్ళం. వర్షాలు కురిస్తేనే, వ్యవసాయ పంటలు పండితేనే మేము బ్రతికే వాళ్ళం. దేవుడా, సమయానికి వర్షాలు రాక గ్రామాలలో కూలీనాలి దొరకక వర్షపు నీరు కోసం ఎదురు చూస్తున్నాము దేవుడా. మేము వ్యవసాయ బిడ్డలం, మాకు వ్యవసాయం తప్ప వేరే మార్గం తెలియదు భగవంతుడా అంటూ కడుపులో పుట్టెడు బాధను దాచుకుని వర్షపు దేవుడా మా మీద కనికరించు అంటూ గ్రామాలలో రైతు బిడ్డలు అందరూ రైతు బిడ్డల భాషలలో గ్రామాలలోని అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ వారి వారి గ్రామాలలో దేవతలకు నీరు పోస్తూ వానదేవుడా కప్పదేవుడా నీ దయ లేకుంటే ఎట్లా బ్రతకాలి, వానదేవుడా కప్పదేవుడా అంటూ పాటలు పాడుకుంటూ మా మీద కనికరించు దేవుడా అని ప్రార్థిస్తూ వాళ్ళు ఎంతో బాధను తెలియజేశారు. అందుకే మనం కూడా బాగా వర్షాలు రావాలని దేవుడిని ప్రార్థించుదాం. ఐ అల్లా, మేకాయిల్ అనే ఫరిస్తా ద్వారా ఈ రైతు సోదరులను దయతలిచి మంచి వర్షాలు కురిపించు అల్లా. ఆమీన్ అల్లా.
మరి 50,000, 1,00,000 రూపాయలు పెట్టి పడితే ఏముంది? మళ్ళీ అంతా ఎండిపోయి. లచ్చ లచ్చ అలా పోసి వర్షాలు లేక గోస తీస్తుంటిమి. పనులు లేవా? ఒక్కరు పిలిస్తే 100 మంది వండి ఆయన 50 ఇచ్చే, 20 ఇచ్చే. 100 రూపాయల కిలో టమాటాలు పోతే 50 రూపాయలు వస్తలేవా?